హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది మాత్రం లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇవి చాలా మోస్ట్లీ ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే 2014లో ఏ విధంగా అయితే నగదును అంటే 500 రూపాయల నోట్లను అలాగే 1000 రూపాయల నోట్లను బ్యాన్ చేయడం జరిగిందో, అంటే ఈ మనీని డీమానిటైజ్ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం రాబోయే రోజుల్లో బంగారాన్ని కూడా డీమానిటైజేషన్ చేసే అవకాశం ఉంటుందా అనే ఒక డౌట్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది. ఇక్కడ నిజం చెప్పాలంటే రానున్న రోజుల్లో బంగారాన్ని డీమానిటైజేషన్ స్కీమ్ కిందకి తీసుకురావాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే ప్రతిపాదనలు అన్నీ పూర్తి చేసింది. అయితే ఇక్కడ డబ్బుని ఏ విధంగా అయితే బ్యాన్ చేశారో బంగారాన్ని కూడా అదే విధంగా బ్యాన్ చేస్తారా అంటే అలా కాదండి. బంగారాన్ని ఏ విధంగా అయితే డిమానిటైజేషన్ చేస్తారంటే ప్రజెంటు మన సెంట్రల్ గవర్నమెంట్ ఇతర దేశాల నుంచి బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంది. అయితే ఈ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల బంగారం మనకు వస్తుంది కానీ మన నగదు ఏదైతే ఉందో అది విదేశాలకు వెళ్ళిపోతుంది. దీని ద్వారా భారతదేశ ఆర్థిక పరిస్థితి కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బంగారం ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా దిగుమతి చేసుకోవడం ఆపేసి ఇప్పుడు 1000 టన్నులు దిగుమతి చేసుకుంటూ ఉంటే దాన్ని 200 టన్నులకే దిగుమతి చేసుకునేలాగా కొత్త ఒప్పందాలు తీసుకొచ్చే ప్రక్రియ అయితే కొనసాగిస్తుంది. అయితే ఇక్కడ మిగిలిన ఈ 800 టన్నుల బంగారాన్ని మనకి కొరతగా మనకు కనిపిస్తూ ఉంటే దీన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలి అనే ఒక కొత్త విషయాన్ని కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ మన ముందు అయితే ఉంచిందనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే మన ఇండియాలో చాలామంది ఈ బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. మన మహిళలు కావచ్చు, లేదంటే జెంట్స్ కావచ్చు, మన పెళ్ళిళ్ళలో కావచ్చు, అలాగే ఎటువంటి సందర్భం వచ్చినా కూడా మన ఇండియన్స్ ఈ బంగారాన్ని అయితే ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలా కొనుగోలు చేసిన బంగారమే కనీసం 30,000 టన్నుల బంగారం అయితే భారతదేశంలో ఉన్న ప్రజల దగ్గర అయితే ఉంటుంది. అయితే ఈ బంగారాన్ని నిరుపయోగంగా ఎందుకు పనికి రాకుండా ఇళ్లల్లోనూ, బ్యాంకు లాకర్లలోనూ, బీరువాల్లోనూ ఎక్కడో ఉంటుందన్నమాట. ఇలాంటి బంగారాన్ని అంతా కూడా గవర్నమెంట్లోకి తీసుకురావాలని చెప్పేసి ఈ గోల్డ్ డిమానిటైజేషన్ స్కీమ్ అయితే మొదలుపెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ గోల్డ్ డిమానిటైజేషన్ స్కీమ్ వల్ల ప్రజలకు ఏమన్నా ఇబ్బంది ఉంటుందంటే ప్రజలకి ఈ స్కీమ్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రజల యొక్క బంగారానికి ఈ స్కీమ్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరి బంగారం ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ బంగారం విలువ తగ్గదు, ఆ బంగారం వాల్యూ తగ్గదు, ఏమి తగ్గదు.
మీ బంగారం మీ దగ్గరే ఉంటుంది ప్రజెంట్ అయితే, ఆ బంగారం యొక్క విలువ అనేది అలాగే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ డిమానిటైజేషన్ స్కీమ్ తీసుకురావడం వల్ల ఏంటంటే విదేశాల నుంచి బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకోవడం అనేది తగ్గించేస్తారు పూర్తిగా. స్వదేశంలో ఉన్న బంగారాన్నే తిరిగి ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావడం జరుగుతుంది. మన ఇండియాలో ఇంత బంగారం అయితే ఉంది అనే లెక్కలైతే గవర్నమెంట్ దగ్గర ఉంటాయి. ఏదైనా కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి బంగారం కొరతగా ఉంటే మనం ఏదైతే బంగారాన్ని ఈ డిమానిటైజేషన్ చేసిన స్కీమ్లోకి తీసుకొస్తామో ఆ బంగారాన్ని గవర్నమెంట్ ఉపయోగించి ఆ ఆర్థిక పరిస్థితుల నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ అదే బంగారాన్ని మళ్ళీ తిరిగి ఈ ప్రజలు ఎవరైతే ఆ స్కీమ్లోకి వెళ్ళారో వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ స్కీమ్ వివరాలు ఏంటి, ఈ స్కీమ్లో ఏ విధంగా జాయిన్ అవ్వాలి, ఈ స్కీమ్లో అందరికీ ఖచ్చితంగా ఈ స్కీమ్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుందా, లేదు ప్రజల ఇష్ట ప్రకారం మాకు ఈ స్కీమ్ వద్దు అనుకునే ఆప్షన్ కూడా ఉంటుందా అనే విషయం మనం సింపుల్గా చూసుకుంటే, ఇక్కడ గవర్నమెంట్ ఒక చట్టం తీసుకొస్తుంది. ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఎవరి దగ్గర అయితే బంగారం అతి ఎక్కువగా ఉంటుందో, అంటే వేసుకోవటానికంటే ఇంకా దాచుకునేంత ఎక్కువ బంగారం ఉంటుందో వీళ్ళందరూ కూడా ఈ స్కీమ్లోకి రావాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఒక చట్టం తీసుకురావడం జరుగుతుంది ఇన్ ఫ్యూచర్లో. అంటే ఇంకా అది పూర్తి స్థాయిలో చట్టం ఇంకా అమలు కాలేదు, ఫ్యూచర్లో మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరిగిద్దంటే, మీ దగ్గర అర కేజీ బంగారం ఉంది. ఈ అర కేజీ బంగారాన్ని మీరు నిత్యం వినియోగించకపోవచ్చు. మీరు ఎక్కడో ఈ బంగారాన్ని లాకర్లో పెట్టేసో, లేదా బీరువాలో పెట్టో, లేదంటే ఇంట్లో పెట్టేసుకుని ఉంటారు. మీరు ఎప్పుడో పెళ్ళిళ్ళ సీజన్లో తీసుకుంటారనమాట. మిగిలిన సమయంలో ఈ అర కేజీ బంగారం మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. అయితే రెగ్యులర్గా మీరు ఏవైతే ఆభరణాలు వేసుకుంటారో అవి కాకుండా మిగిలిన బంగారం ఏదైతే ఉందో ఆ బంగారాన్ని ఈ గోల్డ్ డిమానిటైజేషన్ స్కీమ్లోకి ఇన్వెస్ట్ చేయాలి. ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి రెండు ఆప్షన్లు ఇస్తుంది. ఒకటి savarin gold bonds, ఇంకొకటి గోల్డ్ కాయిన్స్. ఈ రెండు స్కీమ్స్లో ఈ బంగారాన్ని అయితే మనం గవర్నమెంట్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది మనకి 5 ఇయర్స్ ఉంటుంది, 7 ఇయర్స్ ఉంటుంది, 12 ఇయర్స్ ఉంటుంది. ఇలా మనకి కాల పరిమితిని బట్టి మనమైతే ఇన్వెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తీసుకెళ్ళి మనం ఈ బంగారాన్ని ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఈ బంగారాన్ని గవర్నమెంట్ తన ఆధీనంలో ఉంచుకొని మనకేం చేస్తుందంటే బంగారాన్ని ఇన్వెస్ట్ చేసిన కారణంగా మనకైతే వడ్డీ ఇస్తుంది. మీరు బంగారమే, మీరు ఒక సపోజ్ 100 గ్రాముల బంగారం అంటే 10 తులాల బంగారాన్ని మీరు గవర్నమెంట్ స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేశారు. ఈ బంగారం గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. దానికి సంబంధించి మీకైతే బాండ్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఇచ్చిన ఈ బంగారం ఏదైతే ఉందో ఈ బంగారానికి 2%, 3%, 4% ఇలాగ మనకు ఒక పర్సంటేజ్ అయితే మనకి నిర్ణయించడం జరుగుతుంది. ఈ 2-3% మనకైతే ఇంట్రెస్ట్ నెల నెల మనకైతే వడ్డీ వస్తుంది అనమాట. ఈ వడ్డీ అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉంచుకొని ఎప్పుడైతే మనకి స్కీమ్ టైం అయిపోతుందో, స్కీమ్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రెన్యువల్ చేసుకుంటారా లేదంటే తిరిగి తీసుకుంటారా అనే ఆప్షన్ని బట్టి మనకైతే తిరిగి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ స్కీమ్ వల్ల ఎలాంటి ఫ్రాడ్ జరగదు. ఈవెన్ మీరు లాకర్లో బంగారాన్ని పెట్టినందుకు కూడా మన బ్యాంకుకి అయితే కొంత అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. అదే మనం ఈ స్కీమ్లో కనుక బంగారాన్ని పెట్టినట్టయితే మన బంగారానికి సేఫ్టీ ఉంటుంది, అలాగే మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సేమ్ టైం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే బంగారాన్ని తగ్గించడం జరుగుతుంది. తద్వారా ఇండియాలో ఉండే మనీ ఇండియాలోనే ఉంటుంది. ఆ మనీని ఇంకొన్ని అభివృద్ధి పనులకు ఉపయోగించుకోవచ్చు. ఇదే స్కీమ్ని సెంట్రల్ గవర్నమెంట్ 2015లో తీసుకొచ్చింది. అయితే పూర్తి స్థాయిలో ఇది జనాల్లోకి వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ స్కీమ్ని పూర్తి స్థాయిలో జనాలకి అవగాహన కల్పించి ఈ స్కీమ్లో జాయిన్ అయ్యే విధంగా చేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ స్కీమ్లోకి అయితే 3000 టన్నుల బంగారం అయితే ఈ స్కీమ్లోకి రావడం జరిగింది. ఇంకా 27,000 టన్నుల బంగారం అయితే బయటే ఉందన్నమాట. సో సింపుల్గా ఇక్కడ గవర్నమెంట్ చేస్తున్న పని ఏంటంటే విదేశాల నుంచి బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకోవడం ఆపివేయడం వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది, మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి. సేమ్ టైం ఈ బంగారం కొరత అనేది ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలనే విషయం గురించి ఆలోచిస్తే మన ఇండియాలో ఉన్నటువంటి ఈ బంగారాన్ని అంతా కూడా ఈ గోల్డ్ స్కీమ్లోకి తీసుకొని వచ్చి తద్వారా ప్రజలకి ఇంట్రెస్ట్ కల్పించి బంగారాన్ని సేఫ్గా ఉంచే దృష్టి ఒకటి, అలాగే ఈ బంగారం వల్ల ఈ ప్రజలకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. సో రెండు విధాల ప్రజలకైతే మనకి ఇక్కడ బెనిఫిట్ ఉంటుంది. మీరు బంగారం గురించి చింతించాల్సిన అవసరం ఉండదు, అలాగే మీకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో ఈ స్కీమ్ని అయితే త్వరలోనే చాలామందికి అయితే అవగాహన కల్పించి తీసుకురాబోతున్నారు. ఇప్పటికే అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది కూడా మనకి పూర్తి స్థాయిలో అప్డేట్స్ అయితే వస్తాయి. బ్యాంకుల ద్వారా లేదంటే ఈ savarin gold bonds అయితే వీళ్ళు సపరేట్గా ఒక ఆఫీస్ లాంటిది పెట్టడం జరుగుతుంది. మనం ఈ ఆఫీస్లోకి వెళ్ళేసి మనం అయితే మన బంగారాన్ని డిపాజిట్ చేయాల్సి ఉంటుంది ఈ స్కీమ్లో, అంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. తద్వారా మనకైతే రిసిప్ట్స్, గోల్డ్ బాండ్స్ ఇవన్నీ మనకి ఇస్తారనమాట. ఈ బాండ్స్ తీసుకుని మనం 5 years investment చేస్తామా లేదంటే 7 years 12 years అట్లా కాల పరిమితిని బట్టి మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ కాలం పాటు మనం ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ పర్సంటేజ్ వడ్డీ ఉంటుంది. తక్కువ కాలం పాటు అంటే 5 సంవత్సరాలు లేదంటే 3 సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి తక్కువ పర్సెంట్ వడ్డీ అయితే ఉంటుంది. సో త్వరలో మనకైతే ఈ గోల్డ్ స్కీమ్ అయితే మనకి తీసుకురాబోతున్నారు. దీన్నే gold demonetization scheme అయితే అని అంటారనమాట.
అయితే రాబోయే రోజుల్లో మీరు కొనే బంగారం ఏదైతే ఉంటుందో ఈ బంగారం పైన ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే 2 లక్షల పైన మీరు బంగారాన్ని కొనుగోలు చేస్తారో ఆ బంగారాన్ని కొనుగోలు చేసిన తర్వాత మీరైతే రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మీరు ఏ ఏ షాపులో అయితే బంగారం కొనుగోలు చేస్తున్నారో ఆ షాపులోనే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ బంగారం మీరు ఎంత కొంటున్నారు, మీ దగ్గర బంగారం ఎంత ఉంది అనేది క్లియర్గా ఈ లెక్కలైతే మనకి గవర్నమెంట్ దగ్గర అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో బంగారం కొనే స్థాయి అనేది విదేశాల దగ్గర నుంచి మనం కొనుగోలు చేయనప్పుడు ఏంటంటే ఈ బంగారం ఏదైతే ఉంటుందో దీన్ని ఇన్వెస్ట్మెంట్ రూపంలో ప్రజల దగ్గర నుంచి గవర్నమెంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయించి ఈ బంగారాన్ని ఉపయోగించుకొని ఏదైనా ఆర్థిక పరిస్థితుల నుంచి బయటికి రావడానికి అనుకోండి, మళ్ళీ అలాగే ఈ మన భారతదేశ ఆర్థిక వ్యవస్థని కుదుటలో ఒక నిర్దిష్ట పరిధిలో ఉంచడానికైనా కూడా మనకైతే ఈ బంగారం ఉపయోగపడుతుంది అనమాట. ఇదే మనకి గోల్డ్ స్కీమ్ అని చెప్పవచ్చు అనమాట. సో ఈ గోల్డ్ స్కీమ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ బంగారానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే బ్యాంకులో మనం బంగారాన్ని ఒక లాకర్లో పెట్టినా కూడా మన సంవత్సర కాలం పాటు మన ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో మనకి ఈ ఫీజు ఏదైతే ఉందో ఈ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లో పెట్టడం వల్ల మనకి ఫీజు ఉండదు, మన బంగారం సేఫ్గా ఉంటుంది. సేమ్ టైం మనకైతే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగలను మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.